హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి సంధ్య. ముందుగా అందరికీ జగన్నాథ రథయాత్ర శుభాకాంక్షలు. నా ఛానల్ సాయి స్వరలహరిని ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. ఇప్పుడు మరో కొత్త ఛానల్ ప్రారంభిస్తున్నాను. అదేమిటంటే, ఈ కాలంలో పిల్లలకు కథలు వినాలనే ఆసక్తి ఉన్నా వాళ్ళకి చదువులతో, ప్రాజెక్ట్ వర్కులతో, హోంవర్క్స్తో టైం అయిపోతూ ఉంటుంది. రాత్రి అలసిపోయి పడుకుంటారు. అంతకు మించి తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగాలే, వారికి సమయం ఉండదు. ఇలాంటి వారి కోసం ప్రతి ఆదివారం పిల్లలకు, పెద్దలకు మంచి మంచి కథలు వినిపించబోతున్నాను. ఈ ఛానల్ పేరు NVR kids channel. NVR Satyanarayana Murthy గారు ఎవరో కాదు, మా తండ్రి గారు, నా గురువు గారు కూడా. వారు చందమామ, బుజ్జాయి, బాలమిత్ర రాసిన కథలు, అలాగే వివిధ పత్రికలలో రాసిన మంచి మంచి చిన్నపిల్లల గేయాలతో మీ ముందుకు వస్తాను. ఈ కథలను మీకు ప్రతి ఆదివారం వినిపించటానికి మన ముందుకు రాబోతున్నారు మా మేనత్త శ్రీమతి రామవరపు శ్రీభగవతి గారు. ఆవిడ Vizianagaram Vignana Bharati retired school teacher. దీనికి ఎడిటింగ్ చిరంజీవి సాయి అమృత. నా ఈ ఛానల్ని మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయి సంధ్య.
హాయ్ పిల్లలు, అందరికీ శుభోదయము. ఒక మంచి కథతో మీ ముందుకు వస్తున్నాను. అశ్వరాజ్యానికి రాజు సహదేవుడు. అతను ఒకసారి కొలువు తీరిగి ఉండగా ఆ ఆస్థానంలోకి ఇద్దరు పిల్లలు వచ్చారు. అందులో ఒక పిల్లవాడు, మహారాజా, నా పేరు శ్రీహరి, ఈమె నా చెల్లెలు జయశ్రీ. ఇదివరకు తమ సభలో నేత్రావధానము చేస్తుండగా మేము చూశాము. తమరు అనుమతిస్తే మేము కూడా నేత్రావధానం ప్రదర్శించి చూపిస్తాము అన్నారు. 15 ఏళ్ల ఆ బాలుని మాటలకు సభలో అందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే రాజు 2 ఆసనాలు తెప్పించి శ్రీహరి జయశ్రీలు దూర దూరంగా ఎదురు ఎదురుగా ఉండునట్లు కూర్చునేటందుకు ఏర్పాటు చేయించాడు. ఆస్థాన పండితుడు వరదాచార్యులు ఒక తాళపత్రం మీద, బాలలు మీకు స్వాగతము, అని వ్రాసి రాజుగారికి చూపించాడు. రాజు ఆ తాళపత్రాన్ని శ్రీహరి వద్దకు పంపించాడు. శ్రీహరి ఆ పత్రాన్ని మనసులోనే చదువుకుని కళ్ళతో జయశ్రీకి సైగల ద్వారా తెలియజేశాడు. సభ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ సైగలు గ్రహించిన జయశ్రీ, బాలలు స్వాగతం అని ఆ పత్రంలో వ్రాశారు అన్నది. తాళపత్రంలో ఆ వాక్యమే వ్రాశారు అని తెలుసుకున్న సభికులు కళ్ళతో ఆ విషయాన్ని సైగల ద్వారా తెలియజేసిన శ్రీహరి ప్రజ్ఞకు, ఆ సైగలు గ్రహించి తిరిగి ఆ వాక్యాన్ని అందరికీ చెప్పిన జయశ్రీ శక్తికి ఆశ్చర్యపడి సంతోషంగా కరతాళ ధ్వనులు చేశారు. ఈసారి రాజు, పిల్లలు నేత్రావధానం చేస్తున్నారు, ఎంత విచిత్రం అని తాళపత్రంపై వ్రాసి శ్రీహరి వద్దకు పంపాడు. మనసులో శ్రీహరి ఆ పత్రాన్ని చదువుకుంటూ కళ్లతో సైగలు చెయ్యసాగాడు దూరం నుండి. ఆ సైగల్ని జాగ్రత్తగా పరిశీలించిన జయశ్రీ, పిల్లలు నేత్రావధానం చేస్తున్నారు, ఎంత విచిత్రం అని ఆ పత్రంలో వ్రాసి ఉంది మహారాజా అన్నది. మళ్ళీ ఆమెయే, ఈసారి నాకు వ్రాసి పంపించండి అన్నది. రాజు మరొక వాక్యం వ్రాసి ఆమెకు పంపాడు. ఆ బాలిక ఆ వాక్యాన్ని మనసులో చదువుకుని కళ్లతో శ్రీహరికి సైగలు చెయ్యసాగింది. ఆ బాలుని కంటే 2 సంవత్సరములు చిన్నదిగా ఉన్న ఆ బాలిక విచిత్రంగా కళ్ళు తిప్పుతూ సైగలు చేస్తూ ఉంటే సభ అంతా నిశ్శబ్దం. అందరి ముఖాల్లో ఆశ్చర్యం కనిపించసాగింది. ఆ సైగలు పూర్తిగా అందుకున్నాక శ్రీహరి, ఈ బాలలకున్న దీక్ష సాధన మన రాజ్యంలో అందరి పిల్లలకు ఉంటే పెద్దయ్యాక వారి జీవితాలు బాగు ఉంటాయి అని ఉంది అన్నాడు శ్రీహరి. అందరూ మరొక మారు ఆ చిన్నారులకు జయజయలు పలికారు. రాజు ఆ ఇద్దరి పిల్లల్ని మెచ్చుకుని, కొద్ది నెలల క్రితమే సభలో ప్రదర్శించబడిన ఈ విద్యను ఇంత వేగంగా మీరు నేర్చుకున్నారంటే మీరు ఎంతో దీక్షతో ఈ సైగలు సాధన చేసి ఉండాలి. మీకు ఆసక్తి ఎందుకు కలిగింది అని అడిగాడు మహారాజు. మహారాజా, తండ్రి లేని మా ఇద్దరినీ మా తల్లి చదివిస్తూ పోషిస్తోంది. ఇంతలో మా తల్లికి క్షయరోగం వచ్చి పడింది. వైద్యానికి చాలా ఖర్చు అవుతుందని వైద్యులు వారు చెప్పారు. అంత ధనం మా వద్ద లేదు. నేత్రావధానము తమ ముందు ప్రదర్శిస్తే మా తల్లిని కాపాడుకోవచ్చనే ఆశతో కొన్ని సైగలు మేము నేర్చుకుని సాధన చేసాము అన్నాడు శ్రీహరి. వారికి తల్లిపై గల ప్రేమకు సంతోషించి విశేషముగా ధనము ఇచ్చి సత్కరించి పంపాడు రాజు సహదేవుడు. ఇదండి కథ. అంటే ఈ కథలో నీతి ఏమిటి? ఏదైనా సరే పట్టుదల ఉంటే మనం సాధించవచ్చు అన్నమాట. ఈ యొక్క పనిని దీక్షతో సాధన చేస్తే తప్పకుండా మనకి విజయం వస్తుంది. తెలుసుకున్నారు కదా పిల్లలు. ఇంతకీ ఈ కథను రాసింది ఎవరో తెలుసా? శ్రీ NVR సత్యనారాయణమూర్తి గారు. మళ్ళా నెక్స్ట్ వీక్ ఇంకో కథతో మీ ముందు ఉంటాను. బాయ్ పిల్లలు.